వస్తే రాని లేని కష్టాలను కోరుకోవద్దు ఉన్న కష్ట కష్టాలు పోవాలని కూడా కోరుకోవద్దు లేని కష్టాలు రావాలని కోరుకోవద్దు మా గురువు గారు చెప్పారు నాలుగు చెప్పారు నేను మీకు చెప్తాను మీరు కూడా గట్టిగా చెప్పండి లేనిది కోరరాదు రాదు ఉన్నది కాదనరాదు వస్తుంటే వస్తుంది అని సంబరిపడిపోరాదు పోతుంటే పోతుంది అని ఏడవరాదు మా గురువుగారు నాకు ఇచ్చింది అదే చేస్తున్నా ఏదన్నా వస్తే కాదనను సై అంటాను ఏదన్నా పోతుంటే కాదన్నను సై అంటాను వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోను పోతుంటే అయ్యో అని బాధపడను మా గురువుగారు చెప్పినట్టు నేను జీవిస్తున్నా మీ ఇష్టం బైదా లేనిది కోర రాదు ఉన్నది కాదని రాదు వస్తుంటే వస్తుందిరాని సంబరపడిపోరాదు పోతుంటే పోతుంది అని బాధపడరాదు ఇది కష్టమే ఇందులో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు నైంటీ పర్సెంట్ కావచ్చు కదా నైంటీ పర్సెంట్ కాకపోవచ్చు సిక్స్టీ పర్సెంట్ కావచ్చు కదా వన్ పర్సెంట్ కావచ్చు కదా చాలు మన జీవితానికి వన్ పర్సెంట్ చాలు అవి సంబరం చేసుకుంటాను అవయ ఓవర్సెల్ హంగ్ బట్ సంబరం చేసుకుంటే వన్ ఒక మార్క్ వచ్చినా పైన ఓవర్సెల్ సంబరం చేసుకుంటారు వాళ్ళు అర్థమైందా నువ్వు ఇక్కడ ఏడుపుతో కానీ వాడి సంబరం చేసుకుంటాడు నేను పంపించినావు అర్థమైందా నువ్వు కూడా పోయిన తర్వాత అదే సంబరమే సంబరం అని చెప్పి తెలుసుకుంటావు ఏడుంటే ఏడుపు అంతా ఈ ఏడుపు సహజం కాసేపు ఏడుపు